వచ్చింది, కరెంటు పోయింది, కోతలతో రైతులకు తీవ్ర నష్టం. ప్రపంచ వేదికలపై గొప్పలు చెప్పే సీఎం స్వరాష్ట్రంలో రైతులకు సాయం చేయలేరా? ట్రాక్టర్ వచ్చింది కానీ కరెంటు పోయింది, కోతలతో రైతులకు తీవ్ర నష్టం. ప్రపంచ వేదికలపై గొప్పలు చెప్పే నాయకుడు రాష్ట్రానికి ఏం చేస్తాడు? ఏం చేయడు. ఆయనకు చేసేది తెలియదు కదా, ఆయనకి ఏం చేయాలో కూడా ఆయనకే తెలియదు. ఆయనకు అసలు ఏం చేస్తారో ఇప్పటి వరకు ఆయనకే తెలియదు బాస్. ఆయనకి ఏం చేస్తారో రియల్ నిజంగా కూడా ఏం తెలియదు, ఆయనకు అడ్మినిస్ట్రేషన్ తెలియదు. ఏదో నడిపిస్తుండు అంతే, అంతకు మించి ఆయన ఏం చేయలేడు, ఆయన వల్ల కూడా ఏం కాదు. నీలీయం స్పష్టం చేసిన మంత్రి జూపల్లి కృష్ణారావు. రెండో పంట కోసం రైతుల ఎదురుచూపు, కృష్ణా బేసిన్పై కుండ బద్దలు కొట్టిన మంత్రి అయిపోయా. ఇవాళ ఏంది చిప్పల మన్నే పడుతుంది, రేపు పొద్దుగాల ఇంకోటి ఇంకోటి. వెనకట నిజాం కాలం వారసులు అని ఇన్ని రోజులు కల్వకుంట్ల చంద్రశేఖరరావును నిజాం పరిపాలన నిజాం పరిపాలన అన్నారు కదా, దాని తాత ముత్తాత పరిపాలన కనబడుతుంది ఇప్పుడు మీకు. తెలంగాణ ప్రజల మార్పు మార్పు అన్నారు కదా, కనబడాలి, తప్పు లేదులే, మీకు కూడా కనబడాలి. మీరు ఎందుకు అంటే బోగస్ ముచ్చట్లు చెప్పేటోనే నమ్ముతారు, మంచి ముచ్చట్లు చెప్పేటోనే ఎందుకు నమ్ముతారు? నమ్మరు కదా. దాంతోపాటు ఇంకొకటి అభివృద్ధి చేసినా కూడా వాళ్ళకి కనబడి, ఇంకోటి మార్పు మార్పు అనే పేరుతోని ఇప్పుడు ఎట్లుంటుందో మార్పు అద్భుతంగా ఉంటుంది. మీ జీవితాలు బిల్డింగ్లు ఉంటే గుడిసెలకు వస్తారు, గుడిసెలకు ఉంటే రోడ్డు మీద పడతారు. గదే జరగకపోతే.